హాయ్ అండి, నెల రోజుల పాటు నిల్వ ఉండేటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇప్పుడు చూపిస్తున్నానండి. మనం ఎప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటే అది కలర్ మారిపోవడమో లేదు అంటే కొంచెం ఎండిపోయినట్టు అయిపోవడమో ఉంటుంది కదా. సో అలా లేకుండా నెల రోజుల పాటు నిల్వ ఉండేటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే అల్లాన్ని శుభ్రంగా కడిగేసి తడి తుడుచుకొని ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లం ముక్కలు వేసుకొని వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా వేసుకోవాలి. పైన పొట్టు ఒలుచుకోవాల్సిన అవసరం లేదండి, అలాగే వేసేసుకోవచ్చు. అది మిక్సీ పట్టుకోవాలన్నమాట కొంచెం బరకుగా. దాంట్లో ఎటువంటి వాటర్ అనేది ఉండకూడదండి. తర్వాత ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. అలాగే ఒక చిన్న గెరిటతోటి ఆయిల్ అయితే వేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ గాజు సీసాల్లో కానీ తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.